హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక టాలీవుడ్లో తీవ్ర విషాదం, ప్రముఖ గొప్ప నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు చిత్ర పరిశ్రమలో తన ప్రత్యేకమైన తెలంగాణ యాస, తేలికపాటి హాస్యంతో గుర్తింపు పొందిన ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ తుదిశ్వాస విడిచారు. కిడ్నీ, లివర్ సమస్యతో బాధపడుతున్న ఆయన గత కొన్ని నెలలుగా డయాలసిస్తో బతుకును నెట్టుకుంటున్నారు. ఆరోగ్య పరిస్థితి హఠాత్తుగా క్షీణించడంతో ఇటీవల ఆయనను వెంటిలేటర్కు తరలించారు. అయితే వైద్యుల ప్రయత్నాలు ఫలించలేకపోయాయి. ఇక ఫిష్ వెంకట్కు కిడ్నీ మార్పిడి అత్యవసరమవుతుందని వైద్యులు సూచించగా ఆయన కుమార్తె స్రవంతి 50 లక్షల ఆపరేషన్ ఖర్చును భరించలేక ఆర్థిక సహాయం కోరారు. ఇక ఈ సందర్భంగా సోషల్ మీడియాలో పలు తప్పుడు వార్తలు కూడా వెలువడ్డాయి. ప్రభాస్ సహాయం చేశారనే వార్తలు, వాదనలు వినిపించగా అవి పూర్తి అవాస్తవమని కుటుంబ సభ్యులు వెల్లడించారు. అయితే పవన్ కళ్యాణ్, విశ్వక్సేన్, అలాగనే తెలంగాణ ప్రభుత్వానికి చెందిన ఓ మంత్రి కొంత ఆర్థిక సహాయం చేసినట్లు తెలిసింది. అయినా సరే తగిన కిడ్నీ దాత లభించకపోవటం వల్ల ఆయన ఆరోగ్యం మరింతగా క్షీణించింది. ఇక గబ్బర్ సింగ్, అదుర్స్, డీజే టిల్లు వంటి హిట్ చిత్రాల్లో తనదైన నటనతో ప్రేక్షకులను అలరించిన ఫిష్ వెంకట్ మృతితో తెలుగు సినీ పరిశ్రమ విషాదంలో మునిగిపోయింది. ఆయన మృతిపై పలువురు నటులు, దర్శకులు సోషల్ మీడియా వేదికగా సంతాపం వ్యక్తం చేశారు. ఆయన చేసే హాస్య పాత్రలు మర్చిపోలేనివని, ఇకపై టెలివిజన్ స్క్రీన్ మీద ఆయనను చూడలేమన్న బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇక అభిమానులు కూడా అటు సోషల్ మీడియాలో నివాళులు అర్పిస్తున్నారు.